హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే కొన్ని బ్లౌజ్ డిజైన్స్, కొన్ని శారీస్ మీదకి బ్లౌజెస్ ఎలా డిజైన్ చేశానో చూపిస్తానండి. అలాగే వాటి కాస్ట్ కూడా చెప్తాను, ఓకేనా? ఇదిగో ఫస్ట్ అయితే ఈ శారీ అనమాట. వీ ఈ కస్టమర్ ఒక ఐదారు చీరలు ఇచ్చారు, కానీ ఈ చీర అయితే కొంచెం అర్జెంటుగా ఇమ్మన్నారు. ఎందుకంటే రేపు ఇవాళ ఏడు కదా తారీఖు, ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో ఈ ఏడో తారీఖునైతే చాలా ముహూర్తాలు ఉన్నాయి. ఈ పెళ్ళైన జంటకి ఏడో తారీఖున పెళ్ళైన జంటకి రిసెప్షన్ కానీ అలాగే వ్రతం కానీ ఇలాగా కొన్ని కొన్ని ఫంక్షన్స్ అయితే ఉన్నాయండి. వాటికి వెళ్ళాల్సిన వెళ్ళాల్సిన ఫంక్షన్ ఒకటి ఉందంట. అలా వెళ్ళాల్సిన ఫంక్షన్ ఒకటి ఉందంట. ఈ శారీ అయితే రెడీ చేయమన్నారు. దీనికైతే సింపుల్గానే రెడీ చేశానండి. శారీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా ఎక్కువే, మన కాస్ట్తో పని లేదనుకోండి. చూడండి శారీ నీట్గా ఇలా ఉంది, చాలా డీసెంట్గా ఉంది కదా ఇది శారీ. బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానంటే పళ్ళులో ఈ కలరే వచ్చింది, బార్డర్ రాలేదులే ఈ కలరు, పళ్ళులో ఈ కలరే వచ్చింది. అలాగే బ్లౌజ్ కలర్ కూడా ఇదే వచ్చిందండి. డిజైన్ అయితే ఇలా సింపుల్గా, చాలా సింపుల్గానే సెలెక్షన్ చేసుకున్నారు. ఇలా ఈ డిజైన్ వేశాను. అలాగే హ్యాండ్కి అయితే ఇదిగో ఇలా వేసానండి. నెక్ ఎలా వచ్చిందో అలాగే హ్యాండ్లో బార్డర్ వచ్చింది. నేను వేరే ఒక బ్లౌజ్కి అయితే ఇదిగో ఈ బంచి వేసి, ఈ ఫ్లవర్ బంచి వేసి వేరే ఒక బ్లౌజ్కి డిజైన్ చేశాను. డిజైన్ చేస్తే అది చూసి ఇది బాగుంది, ఈ ఫ్లవర్ బంచి బాగుంది, హ్యాండ్ మీద ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఈ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నారు. దీన్ని ఇలా డిజైన్ చేశా. శారీ కూడా పింక్ కదా, పింక్ గోల్డ్ కాంబినేషను. దీనికి కూడా పింక్ గోల్డ్ కాంబినేషన్ బాగా సెట్ అయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. దీని కాస్ట్ అయితే ఐదు వందల యాభై రూపాయలండి. ఇది శారీ అండి, లైట్ కలరు. ఏం కలర్ అంటే ఇది నిమ్మపండు కలర్ అండి. గ్రీన్ బార్డర్ వచ్చింది. అలాగే దీనికి కలర్ కూడా లైట్ కలర్, లైట్ గోల్డ్ వచ్చింది బార్డర్లో. ఇంకా దీనికి ఇలాగా పట్టు క్లాత్ తీసుకుని ఇదిగో ఇలా సింపుల్ డిజైన్ వేసానండి. డిజైన్ అయితే కస్టమరే సెలెక్షన్ చేసుకున్నారు. బ్లౌజ్ అయితే నేనే కుట్టానండి.
ఇలాగా మనకి శారీ కలరు, శారీలో ఉన్న బార్డర్ కలరు, ఈ టూ కలర్స్ మాత్రమే తీసుకుని ఇలా డిజైన్ చేశాను. సింపుల్గా కస్టమరే సెలెక్షన్ చేసుకున్నారు. దీంట్లో అయితే ఎటువంటి మార్పులు చేయలేదు. కానీ ఇంతకు ముందు ఇంతకు ముందు మీకు చూపించాను కదా, దాంట్లో అయితే కొన్ని మార్పులు, అంటే హ్యాండ్లో ఉన్న చిన్న చిన్న బూటీస్ తీసేసి ఫ్లవర్ బంచ్ వేశాను. దీంట్లో అయితే ఇంకా ఎటువంటి మార్పులు లేవు. ఇంకో బ్లౌజ్ ఉంది, అది కూడా చూసేయండి. శారీ ఇదండి, పెద్ద బార్డర్ వచ్చింది, పట్టు చీర గృహప్రవేశానికని తీసుకున్నారంట. అయితే దీనికి శారీకి ముడులు కూడా నన్నే వేయమన్నారు. కుచ్చులు కట్టానండి. దీంట్లో ముడులు వేయడానికి గ్యాప్ అయితే రాలేదు, స్పెషల్గా కట్టమన్నారు. ఇగో ఇలా కట్టాను. ఇంకొక చీర మీదకి కట్టడం చూసారనమాట. చూస్తే బాగున్నాయి, మాకు కూడా ఇలాగే సింపుల్గా కట్టమన్నారు. ఇలా కట్టానండి. దీనికి బీడ్స్ వచ్చేసి గోల్డ్ బీడ్ ఒకటి తీసుకున్నాను, క్రిస్టల్ టైప్లో ఉంది కదా అదొకటి తీసుకున్నాను. మళ్ళీ కింద గోల్డ్ బీడ్ ఇలా తీసుకుని ఇదిగో ఇలాగ ఒక రెండించుల గ్యాప్లో ఇలా వేసానండి. చీర కలరు అలాగే సిల్వర్, సిల్వర్లో జరీ జరీ కాకోకుండా ఇలా సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. గోల్డ్ జరీతో ఇలా ముడులు వేసా. ఓకేనా? శారీకి ముడులు అయితే ఇలా వేసానండి. బ్లౌజ్ ఏమో ఇదిగో ఇది. బ్లౌజ్లో కూడా కొన్ని మార్పులు ఉన్నాయి, చెప్తాను. ఈ శారీ కలర్ ఒకటి తీసుకున్నాను, అలాగే సిల్వర్ ఒకటి తీసుకున్నాను. ఈ ఇదైతే మాత్రం ఈ బాడీకి మాత్రం ఇక్కడ నుండి ఇదిగో ఇక్కడ నుండి ఇదంతా కూడా నేను వేరే క్లాత్, పట్టు క్లాత్ అయితే తీసుకున్నానండి. శారీలో వచ్చింది అంత బాగాలేదు, వర్క్ వేస్తే అంత లుక్ రావట్లేదు. అయితే పట్టు క్లాత్ తీసుకోమని చెప్తే ఇంకా నన్ను నేనే తీసుకున్నాను. నేనే తీసుకుని ఈ బార్డర్ మాత్రం శారీలో వచ్చింది. ఈ బార్డర్ తీసుకుని ఈ పట్టు క్లాత్కి ఈ బార్డర్ అటాచ్ చేసి వర్క్ స్టార్ట్ చేశాను. ఎల్బో హ్యాండ్ కాబట్టి ఇది ఇది ఈ హ్యాండ్ అయితే నేను ఇంతకు ముందు ఒక బ్లౌజ్కి వేసానండి. ఒక బ్లౌజ్కి వేస్తే అది చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అది చూసి ఇది సెలెక్షన్ చేసుకున్నారు, ఈ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నారు. దీనికైతే మాత్రం ఎల్బో హ్యాండు ఇలా ఈ ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి ఇలాగ ఈ పైకి బూటీస్ వస్తాయి అన్నమాట. అలా ఉంటుంది ఎల్బో హ్యాండు. ఇది నేను క్రియేట్ చేసి వేసాను అనమాట. ఇక్కడేమో చిన్న బార్డర్ ఒకటి తీసుకున్నాను, వేరే డిజైన్లో నుండి చిన్న బార్డర్ తీసుకుని ఆ తర్వాత ఎల్బో హ్యాండ్కి సరిపోయేలాగా ఈ హ్యాండ్ని జరిపి పైకి జరిపి మనకి ఎంత పైకి అయితే సరిపోద్ది అనుకుంటే అంత పైకి జరుపుకుని ఇలా వేసానండి. ఎలా ఉందో చూడండి. కలరు దగ్గరగా అయిపోయింది, లేదంటే ఇంకా బాగుండేది. ఇలా వచ్చింది. ఇది ఇది ఫ్రంట్.
ఇగో ఈ ఫ్లవర్స్ ఇంకొక డిజైన్లో నుండి తీసుకుని ఇలా ఇలా వేసా. ఓకేనా? ఈ బార్డర్ ఏమో ఒక డిజైన్లోది, అలాగే ఈ ఫ్లవర్స్ ఇంకొక డిజైన్లో. ఇలా మనకి ఎక్కడ బాగుంటే అక్కడ తీసుకుని ఇలా వేస్తానే ఉండేదాన్నండి నేను చిన్న మిషన్ మీద కానుండి. ఇలాగే ఏదైనా ఒక ఫ్లవర్ బంచి కానీ, ఏదైనా ఒక పీకాక్ కానీ ఏదైనా నచ్చిందంటే దాన్నే చూపించి మళ్ళీ మళ్ళీ వేస్తూ ఉండేదాన్ని. అదే కస్టమర్ సెలెక్షన్ చేసుకునేవాళ్ళు అనమాట. నేను కుట్టడం కూడా, బ్లౌజులు కుట్టడం కూడా నేనే కుడతాను కాబట్టి కొన్ని కొన్నిటికి ఇలా కుట్టినవి అయితే ఫొటోస్ తీసుకుని కలర్ కాంబినేషన్ బాగుండాయి కస్టమర్కి చూపిస్తూ ఉంటే అవే సెలెక్షన్ చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. మా ఏరియాలో అయితే కొత్త కొత్త డిజైన్ చూపించమని చెప్పి అడగడం అయితే చాలా తక్కువ అండి. ఒక్కసారి వేసి ఉండి దాని ఫినిషింగ్ ఎలా వస్తుందో చూస్తే అది అలాంటిది సెలెక్షన్ చేసుకోవడానికైతే ఇష్టపడతారనమాట. నేను కూడా అలాంటివి కూడా అలాంటివి ఎక్కువ చూపిస్తూ ఉంటాను. ఇంకా అవి అయితే ఎక్కువ సెలెక్షన్ చేసుకుంటారు. అంటే నేను ఒకసారి వేసినవి ఫినిషింగ్ నీట్గా ఉన్నాయి మాత్రం నేను పదే పదే కస్టమర్కి చూపిస్తాను, ఇంకా అదే సెలెక్షన్ చేసుకుంటారు. కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే ఎక్కడా లేని డిజైన్స్, ఎవరో వేసుకోని డిజైన్స్ అడుగుతారంటారు. మాకైతే మా ఏరియాలో అయితే అలా అడగరండి, ప్రయోగం అయితే చేయరనమాట కొత్త బట్టల మీద. ఒకసారి వేసి ఫినిషింగ్ బాగున్నది మాత్రమే వేసుకుంటూ ఉంటారు మళ్ళీ మళ్ళీ. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.